కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి, అక్కడి లడ్డూ కల్తీ వ్యవహారంలో ఎన్నో ట్విస్టులు, ఇంకెన్నో అనుమానాలు, కోట్ల మంది భక్తుల సెంటిమెంట్, సిట్ రిపోర్ట్తో ఏర్పడిన గందరగోళం, వీటన్నిటి మధ్య అధికార పార్టీ ఎలాంటి నిర్ణయాలతో ముందుకెళ్దాం, ఈ కేసు కొలిక్కి ఎలా తేవాలి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి అన్న దాంట్లోనే ఉంది. ఇది ఒక డైలీ ఎపిసోడ్లో సాగుతుందే తప్ప ఇప్పటికీ ఎలాంటి కొలిక్కి రాలేదు. అయితే ఈ వ్యవహారానికి ఫుల్ స్టాప్ పడేదెప్పుడు? కల్తీ వ్యవహారంపై క్లారిటీ వచ్చేదెప్పుడు? ఇవే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి ఇప్పుడు. కల్తీ నెయ్యి వ్యవహారం రోజు రోజుకు ముదురుతుంది. సిట్ రిపోర్ట్ చుట్టూ పెద్ద రచ్చ నడుస్తుండగా జంతువుల కొవ్వు ఉందంటూ చంద్రబాబు, పవన్ చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ దాడికి దిగింది వైసీపీ. ఈ విషయాన్ని కూటమి సీరియస్ గా తీసుకుంటుంది. కల్తీ నెయ్యి ఇష్యూపై వారం పది రోజులుగా జరుగుతున్న డెవలప్మెంట్స్ పై కూటమి పెద్దలు స్పెషల్ ఫోకస్ పెట్టారట. పూర్తి స్థాయిలో ప్లస్లు మైనస్లను పోల్చి చూస్తున్నారట. ఆ తర్వాతే సోషల్ మీడియా ప్రచారం, వైసీపీ కవర్ డ్రైవ్ పై అదే స్థాయిలో రివర్స్ అటాక్ చేయాలని డిసైడ్ అయ్యారట. ఇప్పటికే విచారణ కమిషన్ను వేసిన కూటమి ప్రభుత్వం ఇది చాలా సున్నితమైన అంశమని చాలా సెన్సిటివ్గా డీల్ చేయాలని నిర్ణయించింది. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందంటూ గతంలో చేసిన వ్యాఖ్యల చుట్టూ ఇప్పటికీ దుమారం నడుస్తుండటంతో కల్తీ నెయ్యి ఎపిసోడ్లో ఇక నుంచి ఏం చేద్దామనే దానిపై కూటమి మాస్టర్ స్కెచ్ చేస్తుందట. ఈ ఇష్యూను ఇంతటితో వదిలేయద్దు, అలా అని మరీ సాగదీయొద్దని కూడా భావిస్తున్నారట. సేమ్ టైం వైసీపీ ట్రాప్లో పడొద్దని కూడా కూటమి నేతలు ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. కల్తీ వ్యవహారం వేడెక్కడంతో C M Chandrababu, deputy C M Pawan Kalyan, A P B J P chief P V N మాధవ్తో పాటు మంత్రులు, మూడు పార్టీల నేతలతో సమావేశమై అనేక అంశాలు చర్చించారు. కల్తీ నెయ్యి చుట్టూ జరుగుతున్న రచ్చ, రాజకీయ ఘర్షణలు, సిట్ రిపోర్ట్ను వైసీపీ తమకు అనుకూలంగా మార్చుకుంటున్న తీరుపై చర్చలు జరిపారట. ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎలా రెచ్చగొట్టినా కంట్రోల్ తప్పొద్దని ఐక్యంగా ముందుకెళ్లి లౌక్యంతో కల్తీ నెయ్యి వ్యవహారానికి ఫుల్ స్టాప్ పెట్టాలని నిర్ణయించారట. వైసీపీ వాళ్ళు దేవుడితోనే పెట్టుకున్నారని, ఘోరమైన నేరం చేసి మహాపాపానికి ఒడికట్టి ఎదురుదాడి చేస్తున్నారని మండిపడుతున్నారు కూటమి పెద్దలు. ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తే లేదని, కల్తీ పాపం ఎవరిదో తేల్చి తీరుతామంటున్నారు. దేవుడు విషయాన్ని రాజకీయం చేయకూడదనే జాగ్రత్తగా వ్యవహరిస్తున్నామంటున్నారు. ఇదే సమయంలో ప్రజలకు వాస్తవాలు చెప్పుకుంటే అది ఇంకా పెద్ద తప్పు అవుతుందని అసలు నిజాలేంటో వివరించే ప్రయత్నం చేస్తున్నామంటున్నారు కూటమి లీడర్లు. కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజల్లో సానుకూల అభిప్రాయం ఉందని, వైసీపీ ట్రాప్లో పడి చేజేతులా నాశనం చేసుకోవద్దని లీడర్లతో సహా క్యాడర్ కూడా జాగ్రత్తగా వ్యవహరించాలని కూటమి పెద్దల మాటగా చెప్తున్నారు. సిట్ రిపోర్ట్లో ఏముంది? అంతకుముందు టీటీడీ ల్యాబ్స్ ఇచ్చిన నివేదికలో చెప్పేదేంటి? రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కల్తీ నెయ్యి రిపోర్ట్ ఎందుకు పక్కన పెట్టారు? అసలు నెయ్యి టెండర్ల నిబంధనలు ఎందుకు మార్చారు? విచారణ కమిషన్కు ఇవ్వబోయే టాస్క్ ఏంటన్న దానిపై చర్చలు జరిపారట. ఇవన్నీ చూస్తుంటే కూటమి పార్టీల పెద్దలు అలర్ట్ అయ్యారని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.